బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర ప్రొద్దుటూరు సభకి. స్వాతంత్రం వచ్చే 76, 77 సంవత్సరాలు అవుతుంటే మరి ముఖ్యమంత్రులుగా వాళ్ళే ఉంటున్నారు, మంత్రులుగా వాళ్ళే ఉంటారు, అన్ని కీలకమైన పదవుల్లో వాళ్ళే ఉంటున్నారు. ఇటు ఇప్పుడున్న సామాజిక వర్గం, ఈ ప్రభుత్వంలో ఈ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఉంటుంది. గతంలో పరిపాలించినటువంటి ఆ ప్రభుత్వంలో కూడా వారి సామాజిక వర్గానికి సంబంధించి కీలక పదవుల్లో ఉంటున్నారు. అంటే ఎవరు ఓట్లతో వాళ్ళకి పదవి వచ్చిందని ఒకసారి వారు ఆలోచించాలి. ఈ ముఖ్యమంత్రులు, ఈ మంత్రులు ఎవరైతే పరిపాలిస్తున్నారో ఎవరి ఓట్లతో వాళ్ళకి అధికారం వచ్చింది, ఈ ప్రజల యొక్క ఓట్లతో అధికారం వచ్చిందనేది మర్చిపోతున్నారు వారు. వాళ్ళకి ముఖ్యమంత్రి అవ్వాలన్నా, మంత్రి అవ్వాలన్నా, ఎంపీ అవ్వాలన్నా మనందరం ఓట్లు వేస్తేనే వాళ్ళు అవుతున్నారు. మనం ఓట్లు వేయకుండా వారికి ఏ పదవి కూడా రాదు. మరి అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. అరే, ముఖ్యమంత్రి మనం తీసుకున్నాం, కనీసం కీలకమైన పదవులు అధిక జనాభా ఉన్న బీసీలకు కాస్తన్నా న్యాయం చేద్దామనే ఆలోచన గత ప్రభుత్వానికి లేదు, అంతకుముందు పరిపాలించిన ప్రభుత్వాలకు లేదు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలకు కూడా లేదు. ఎక్కడుంది సామాజిక న్యాయం? మనం ఓట్లేసే యంత్రాలుగానే మిగిలిపోతున్నాం తప్ప సామాజిక న్యాయం ఎక్కడుంది? ఆలోచన చేయాలి ఈ ప్రభుత్వం పరిపాలించే నాయకులు. అందుకని మేము ఈ యొక్క రథయాత్రలు చేపట్టాం. ఈ రథయాత్ర శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుండి మొదలుపెట్టి ఈనాడు కడప జిల్లా ప్రొద్దుటూరుకి రావడం జరిగింది. విశేషమైన బీసీ జనాభాతోటి, అశేష జనవాహినితోటి రథయాత్ర మరి విజయవంతం చేసుకుంటూ వచ్చాం. ఇదే రథయాత్ర చివరిగా మరి ముగింపు సభ శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఫిబ్రవరి 4వ తారీఖున భారీ బహిరంగ సభ అక్కడ నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మా యొక్క డిమాండ్లు ఏంటంటే, దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు 275 పార్లమెంటు స్థానాలు బీసీలకు కేటాయించాలనేది ప్రధాన జాతీయ పార్టీలకు డిమాండు. అలాగే చట్ట సభల్లో 50% రిజర్వేషన్లు ఇవ్వాలి.
ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ప్రకటించారు కాబట్టి వారికి న్యాయం జరుగుతుంది. మరి ఆనాడు నుంచి నేటి వరకు కూడా బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు లేకపోవడం వల్ల తీవ్రమైన అన్యాయం జరుగుతుంది దేశవ్యాప్తంగా. అందుకనే చట్టసభల్లో రిజర్వేషన్ ఏర్పాటు చేయాలని మరి మొన్న ప్రకటించినటువంటి మహిళా రిజర్వేషన్, ఒక విధంగా చెప్పాలంటే మహిళలు ఒక ఎంపీగా పోటీ చేయగలరా, ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయగలరా? బీసీ మహిళలు 50% మరి మహిళలకు రిజర్వేషన్ పెడుతున్నారు. అందులో బీసీ మహిళలు కూడా సబ్ కోటా పెట్టి బీసీ మహిళా రిజర్వేషన్ పెట్టాలని చెప్పేసి అనేక దశాబ్దాలుగా బీసీ నాయకులు పోరాటాలు చేస్తున్నా సరే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీసీ మహిళలకు సబ్ కోటా పెట్టమని చెప్పేసి పార్లమెంటులో మహిళా బిల్లును కూడా చించివేయడం జరిగింది. కులగణన చేపడతామని చెప్పేసి కూడా మొదలు పెట్టారు. ఈ రోజు నుంచి వారికి ఈ సభ ద్వారా, ఈ రథయాత్ర ద్వారా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు కులగణన చేపట్టి ఈ రాష్ట్రంలో జనాభా దామాషా ప్రకారం బీసీలకు 90 అసెంబ్లీ స్థానాలు, 13 పార్లమెంటు స్థానాలు, అలాగే గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో 34% రిజర్వేషన్లు ఉండేవి. ఆ యొక్క 34% రిజర్వేషన్లని గత స్థానిక సంస్థల ఎన్నికల్లో 24% కుదించారు. కాబట్టి జనాభా దామాషా ప్రకారం మాకు కనీసం 50% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ప్రకటించాలి. బీసీలందరూ కూడా ఒక కూటమిగా ఏర్పడి ఖచ్చితంగా మనం ఒక బీసీ అభ్యర్థిని పెట్టి పోటీ చేస్తే ఇంకొక అభ్యర్థి గెలిచే ఛాన్సే లేదు. ఆ రకంగా అన్ని కులాలు కూడా ప్రేమపూర్వకంగా బీసీలందరూ కూడా కూటమిగా ఏర్పడి మీరందరూ కూడా బీసీలు రాజ్యాధికారం మనకు అతి త్వరలోనే వస్తుందని చెప్పేసి కూడా మనం పోరాటాలు చేయవసరం లేదు, యాత్రలు చేయాల్సిన అవసరం లేదు. బీసీలంతా కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో గతంలో అంటే విద్య లేకపోవడం వల్ల మరి ఎమ్మెల్యే ఎంపీలుగా కానివ్వండి రాజకీయంగా ముందుకు రాలేకపోయారు. ఈరోజు ప్రభుత్వమే డబ్బిచ్చేసి చదివిస్తుంది. కాబట్టి రాబోయే రోజులన్నా ఖచ్చితంగా బీసీలకు ఇప్పుడు ఉన్నటువంటి మీ పిల్లలకైనా మంచి అవకాశాలు ఉంటాయి. కూటమిగా ఏర్పడండి.